నమస్తే, నా పేరు Ramya. Welcome to my channel. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, కానీ చాలామందికి క్లారిటీ లేని ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఉద్యోగం నుంచి తీసివేసినప్పుడు కొన్ని సందర్భాల్లో వెంటనే ఆఫీస్ వదిలి వెళ్ళమని ఎందుకు అడుగుతారు? అసలు అలాంటి సిచువేషన్స్ ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఒక ఉద్యోగిని తీసేస్తున్నప్పుడు వాళ్ళకి ముందుగా నోటీస్ ఇస్తారు. ఒక నెల లేదంటే కొన్ని వారాల ముందుగానే చెప్తారు. దానివల్ల ఆ ఎంప్లాయ్ కూడా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికి టైం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఈ పద్ధతి ఫాలో అవ్వరు. మేనేజర్స్ వచ్చి, మీకు ఈరోజు నుంచి ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్తారు. ఇలాంటివి చాలామందికి షాక్ ఇస్తాయి. అసలు ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారు? దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి? మొదటిది, చాలా కామన్ సిచువేషన్, తీవ్రమైన క్రమశిక్షణ ఉల్లంఘన, Gross Misconduct. అంటే ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు చాలా పెద్ద తప్పులు చేయడం. ఉదాహరణకి దొంగతనం, ఆఫీస్లో డబ్బులు, వస్తువులు దొంగిలించడం, హింస లేదా బెదిరింపులు, తోటి ఉద్యోగుల మీద చేయి చేసుకోవడం, బెదిరించడం. ఇది చాలా సీరియస్ ఇష్యూ. లైంగిక వేధింపులు, సెక్షువల్ హరాస్మెంట్, ఇది చాలా సున్నితమైన, తీవ్రమైన నేరం. ఇలాంటివి చేసిన వాళ్ళని కంపెనీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్లో ఉంచదు. డ్రగ్స్ లేదా ఆల్కహాల్, ఆఫీస్లో డ్యూటీలో ఉన్నప్పుడు డ్రగ్స్ లేదా ఆల్కహాల్ సేవించడం. ఇది కంపెనీ పాలసీని తీవ్రంగా ఉల్లంఘించినట్టే. ఇలాంటివి జరిగాయి అని కంపెనీకి తెలిసినప్పుడు, దానివల్ల కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతినకుండా ఉండటానికి వెంటనే ఆ ఎంప్లాయ్ని పంపించేస్తారు. వాళ్ళని ఆఫీస్లో ఉంచితే ఇంకా సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. రెండో సిచువేషన్, కంపెనీ ఆస్తులకు నష్టం, డ్యామేజ్ టు కంపెనీ ప్రాపర్టీ. కావాలని కంపెనీ కంప్యూటర్లు, యంత్రాలు, ఇతర ఆస్తులను ధ్వంసం చేయడం. దీనివల్ల కంపెనీకి ఆర్థికంగా చాలా నష్టం వస్తుంది. అలాంటి వాళ్లను కూడా కంపెనీ ఆఫీస్లో ఉంచదు. మూడోది, సీక్రెట్ ఇన్ఫర్మేషన్ లీక్ చేయడం, బ్రీచ్ ఆఫ్ Confidentiality. కంపెనీకి సంబంధించిన గోప్యమైన సమాచారాన్ని, ఉదాహరణకి క్లయింట్స్ డేటా, కొత్త ప్రాజెక్ట్స్ ప్లాన్స్, ఫైనాన్షియల్ డేటా, బయటి వాళ్లకు, ముఖ్యంగా ప్రత్యర్థి కంపెనీలకు చెప్పడం. ఇది చాలా పెద్ద నేరం. దీనివల్ల కంపెనీకి చాలా నష్టం వాటిల్లుతుంది. ఇలాంటి వాళ్లు ఆఫీస్లో ఉంటే ఇంకా ఎక్కువ సమాచారం లీక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే తీసేసి ఆఫీస్లో నుంచి బయటికి పంపిస్తారు. వాళ్ల సిస్టమ్ యాక్సెస్ కూడా వెంటనే తీసేస్తారు. నాల్గోది, భద్రతకు ప్రమాదం, సెక్యూరిటీ రిస్క్. కొన్ని సందర్భాల్లో ఒక ఉద్యోగి వల్ల ఆఫీస్ భద్రతకే ప్రమాదం అనిపిస్తుంది. ఉదాహరణకి సైబర్ సెక్యూరిటీని ఉల్లంఘించడం, కంపెనీ సర్వర్స్ని హ్యాక్ చేయడానికి ప్రయత్నించడం లాంటివి.
ఇలాంటి వాళ్లు ఆఫీస్లో ఉంటే ఇతర ఉద్యోగుల డేటా, కంపెనీ సిస్టమ్స్ కూడా రిస్క్లో పడతాయి. అందుకే వాళ్ళని వెంటనే బయటికి పంపిస్తారు. ఐదోది, పనితీరు చాలా తక్కువగా ఉండటం, పువర్ పర్ఫార్మెన్స్. కొన్ని కంపెనీలు ఒక ఉద్యోగి పనితీరు చాలా నెలల పాటు చాలా తక్కువగా ఉన్నా, లేదా చెప్పిన పనిని సరిగ్గా చేయకపోయినా వెంటనే తీసేస్తారు. ముఖ్యంగా చాలా చిన్న కంపెనీలు, స్టార్టప్స్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి. సో, ఇవి ఎక్కువగా ఉద్యోగిని వెంటనే ఆఫీస్లోంచి బయటికి పంపించే సందర్భాలు. ఇలాంటి సిచువేషన్స్లో కంపెనీ మీ సాలరీని, ఫైనల్ సెటిల్మెంట్ని తర్వాత ఇస్తుంది. కానీ మీ దగ్గర ఉన్న ఆఫీస్ ల్యాప్టాప్, ఐడి కార్డ్, ఇతర కంపెనీ వస్తువులన్నీ అప్పటికప్పుడే తిరిగి ఇచ్చేయమని అడుగుతారు. నాకు తెలిసి ఈ వీడియో మీకు క్లారిటీ ఇచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు సెలవు.